అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ ఋషి శాపం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. అతడి తండ్రి మణిమాణిక్యాల్లాంటి విలువైన వస్తువులతో వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఆయన బోధిసత్వుణ్ణి పదహారేళ్ల వయసు వరకు కూడా ఒక గురుకులంలో ఉంచి చక్కగా విద్య నేర్పించాడు. బోధిసత్వుడు గురుకులం నుంచి ఇంటికి తిరిగి రాగానే అతడి తండ్రి, నాయనా, నేను పెద్దవాణ్ణి అయిపోతున్నాను. నువ్వు నాకు ఒక్కగానొక్క సంతానానివి. నీకు ఇంతకాలంగా నేను చేస్తున్న వ్యాపారంలోని మెలకువలు నేర్పించాలి అని అనుకున్నాను అని చెప్పాడు. బోధిసత్వుడు అందుకు సరే అన్నాడు. ఆ తర్వాత ఒక వారం రోజులకి తండ్రి కొడుకులు విలువైన మణిమాణిక్యాలని మూటలు కట్టుకొని వ్యాపార నిమిత్తంగా బయలుదేరారు. ఈ విధంగా ఇద్దరూ కూడా అనేక గ్రామాలు, పట్టణాలు తిరిగి లాభసాటిగా తమ వద్ద ఉన్న మణిమాణిక్యాలను అమ్ముకుంటూ చివరకు వారణాసి నగరం చేరుకున్నారు. అయితే వాళ్ళు ఆ నగరం చేరేసరికి సూర్యాస్తమయమై క్రమంగా చీకటి పడుతూ ఉంది. బోధిసత్వుడి తండ్రి ఆ నగర ద్వారపాలకుడి దగ్గరికి వెళ్ళి నగరంలోనికి ప్రవేశించేందుకు అనుమతిని కోరాడు. అయ్యలారా, మీరు చూడటానికి ధనికమైన వర్తకుల్లాగా ఉన్నారు, కానీ రాజాజ్ఞను ధిక్కరించటానికి కుదరదు. సూర్యాస్తమయం నుంచి తిరిగి సూర్యోదయం వరకు కూడా నగర ద్వారాలు తెరవకూడదని రాజుగారి ఆజ్ఞ అని చెప్పాడు రా ద్వారపాలకుడు. ఇప్పుడు ఏమి చేయటమా అని సమస్య ఆ తండ్రి కొడుకులకి ఎదురయ్యింది. బోధిసత్వుడు తండ్రి అతడితో, నాయనా, మన రాత్రి భోజనం మాట ఏమిటి? నగరంలోనికి ప్రవేశిస్తే ఏ సత్రంలోనో భోజనం చేసి హాయిగా నిద్రపోయేవాళ్ళం అని అన్నాడు. పక్కనే ఉండి ఈ మాటలు విన్న నగర ద్వారపాలకుడికి వాళ్లపై జాలి కలిగి, మీ వెంట వంట చేసుకోవటానికి అవసరమైన సామాగ్రి ఉంటే కోట పక్కనే ఉన్న ఒక చిన్న కుటీరంలో వంట చేసుకోవచ్చు అని చెప్పాడు ద్వారపాలకుడు.
తండ్రి కొడుకులు ద్వారపాలకుడు చెప్పిన చిన్న కుటీరం దగ్గరకు వెళ్ళి ఒక గంట కాలంలోనే వంటను పూర్తి చేసుకుని భోజనాలను ముగించారు. అయితే అతి చిన్నదైన ఆ కుటీరంలో వాళ్ళిద్దరూ పడుకొని నిద్రపోవటానికి చోటు సరిపోదు. బోధిసత్వుడి తండ్రి ద్వారపాలకుడికి తన కృతజ్ఞతలను తెలియజేసి, అయ్యా, ఈ రాత్రి నిద్రపోవటానికి తగిన చోటు ఏదైనా ఉంటే చూపించగలరా అని అడిగాడు. నగరానికి బయట ఒక పర్ణశాల ఉంది, కానీ అది భూతప్రేత పిశాచాలకి ఆవాసం. అయినా కానీ భయం లేదనుకుంటే మీరక్కడ ఈ రాత్రికాలంలో హాయిగా నిద్రపోవచ్చు అని చెప్పాడు ద్వారపాలకుడు. భూతప్రేత పిశాచాల మాట వినగానే బోధిసత్వుడి తండ్రి దిగాలు పడిపోయాడు. కానీ బోధిసత్వుడు ఆయనకు ధైర్యం చెబుతూ, నాన్న, మీరేమీ సంశయించకండి. పది సంవత్సరాల కాలం గురుకులంలో ఎంతో శ్రమపడి నేర్చుకున్న నా విద్యల ప్రభావం మీకు తెలియదు అని చెప్పాడు బోధిసత్వుడు. బోధిసత్వుడు అలా అని అనగానే ఆయన తండ్రికి ఎంతో ధైర్యం వచ్చింది. తండ్రి కొడుకులిద్దరూ కూడా అప్పటికప్పుడే బయలుదేరి నగర శివార్లో ఉన్న పర్ణశాలకు చేరుకున్నారు. ఆ సమయంలో అక్కడ ఎవరూ లేరు. ఇద్దరు మెల్లగా లోపలికి వెళ్ళి గోడవారగా ఉన్న బల్ల చెక్కలపైన పడుకున్నారు. ఆ పర్ణశాలలో నరమాంసభక్షకుడైన ఒకానొక యక్షుడు ద్వారబంధం మీద నివసిస్తూ ఉన్నాడు. వాడు ఈ మధ్య కొన్ని రోజులుగా ఆహారం దొరక్క ఆకలితో నకనకలాడిపోతూ ఉన్నాడు. వాడు ఈ తండ్రి కొడుకులను చూడగానే మంచి ఆహారం దొరికిందని చాలా సంతోషపడిపోయాడు. అయితే వాడికొక ఋషి శాపం ఉంది. ఎవరైనా తుమ్మినప్పుడు తుమ్మినవాడు కానీ లేకన పక్కనున్నవాడు కానీ చిరంజీవి అనకపోతే ఆ అనని వాడినే వాడు భక్షించగలడు. ఈ కారణం వల్ల యక్షుడు ఆ తండ్రి కొడుకుల్లో ఎవరైనా తుమ్ముతారేమో అని చాలాసేపు చూశాడు. కానీ ఎంతకు ఇద్దరిలో ఎవరూ కూడా తుమ్మకపోయేసరికి వాడు పైనుంచి బోధిసత్వుడి తండ్రి మీద ఒక ఘాటైన భస్మం విసిరాడు. ఆ భస్మం ముక్కుపుటాలను తాకగానే బోధిసత్వుడు తండ్రి గట్టిగా తుమ్మాడు. అయితే బోధిసత్వుడు చిరంజీవ అని అనలేదు. యక్షుడు సంతోషించి ద్వారబంధం మీద నుంచి కిందకి దిగాడు. ఇదంతా గమనించిన బోధిసత్వుడు వెంటనే తండ్రి వీపు తట్టి చిరంజీవ చిరంజీవ అన్నాడు.
యక్షుడు నిరాశపడి వెనుతిరిగి వెళ్ళిపోతూ ఉన్నంతలో వాడిని ఆట పట్టించడానికి బోధిసత్వుడు తన ముక్కు రంధ్రాల్లోనికి ఒక చిన్న గొడ్డు పీలకను పెట్టుకుని తను కూడా పెద్దగా గట్టిగా తుమ్మాడు. యక్షుడికి తిరిగి ఆశ కలిగింది. పక్కన ఉన్న రెండో వాడు చిరంజీవ అని అనకపోతే బోధిసత్వుణ్ణి తినవచ్చని తిరిగి వాళ్లను వాళ్ళ దగ్గరికి వెళ్ళబోయాడు. అయితే ఈ లోపల బోధిసత్వుడు తండ్రి చిరంజీవ చిరంజీవ అంటూ బోధిసత్వుడు తలని తన చేత్తో నిమిరాడు. ఇది చూసి యక్షుడికి కలిగిన కోపం అంతా ఇంతా కాదు. వాడికి నోటి దగ్గరకు వచ్చిన ఆహారాన్ని ఎవరో హఠాత్తుగా తన్నుకుపోయినంత బాధ కలిగింది. అయినా చేసేది లేక వాడు ద్వారబంధం మీదకి ఎక్కబోతూ ఉన్నంతలో బోధిసత్వుడు యక్షా ఇటురా అంటూ గట్టిగా ఆజ్ఞాపిస్తున్న గొంతుతో పిలిచాడు. యక్షుడు వెనక్కి తిరిగి బోధిసత్వుడికేసి పరీక్షగా చూసి ఆయన ముఖంలోని తేజస్సుకు భయపడిపోతూ చేతులు కట్టుకుని వచ్చి నిలబడ్డాడు. బోధిసత్వుడు ఆ యక్షుడికేసి తీవ్రంగా చూస్తూ, యక్ష, మీ జాతి నరభక్షకులని నాకు తెలుసు. మా ఇద్దరిలో ఎవరో ఒకరిని తిని నీ ఆకలి తీర్చుకోవచ్చు కదా, అలా వెళ్ళిపోతున్నావేం అని అడిగాడు. యక్షుడు బోధిసత్వుడికి వంగి నమస్కరించి, మహాతేజస్వి, నాకు ఒక ఋషి శాపం ఉంది. అందువల్ల మీ పట్ల నేను నిరాశాపరుణ్ణి అయ్యాను అని చెప్పాడు. ఏమిటి ఆ ఋషి శాపం? ఎందుకు అలా శాపం ఇచ్చారు అని అడిగాడు బోధిసత్వుడు. అందుకు యక్షుడు, నేను ఇప్పటికి ఒక యాభై ఏళ్ల క్రితం అరణ్యాల్లో తిరుగుతూ విచ్చలవిడిగా కనబడిన మానవులను భక్షిస్తూ ఉండేవాడిని. ఒకసారి చీకటి పడే వేళ ఒక నదీ ప్రాంతంలో తిరుగుతూ ఉన్నాను రాత్రి భోజనం కోసం. ఆ సమయంలో చెట్ల చాటు నుంచి ఒక మనిషి నదికేసి వెళుతూ ఉన్నాడు. ఆహా, ఆకలి తీర్కే మార్గం కనిపించింది అని సంతోషపడుతూ ఒక్క దూకును పోయి వెనక నుంచి ఆ మనిషి మెడ పట్టుకున్నాను. అంతే, మరుక్షణమే విద్యుద్ఘాతం తగిలిన వాడిలాగా కింద పడిపోయాను అని ఇంకా చెప్పబోయాడు. బోధిసత్వుడు చిన్నగా నవ్వి, నీ పొగరుబోతుతనం కొద్దీ తపస్శాలి అయిన ఏ ఋషినో ఆహారం చేసుకోవాలి అని అనుకున్నావన్నమాట అని అన్నాడు.
మహానుభావ, అదే జరిగింది. కింద పడిన నేను కొద్దిసేపటికి తెప్పరిల్లి లేవబోయేంతలో దండక కమండాలను చేతను ధరించిన ఋషి తన ఎడమకాలితో నన్ను గట్టిగా ఒక మారు తన్ని, ఓరి పాపి, ఈ ప్రాంతాన నరభక్షణ చేస్తున్నది నీవే అన్నమాట. నువ్వు చేస్తున్న ఘోరాలకు నిన్ను ఆకలి బాధకు గురి చేసేయాలి అని అనుకుంటున్నాను. మనిషికి తుమ్ము రావడం చాలా అరుదు. అలా ఎవరైనా తుమ్మినప్పుడు ఆ తుమ్మినవాడు కానీ లేక పక్కన ఉన్నవాడు కానీ చిరంజీవ అని అనకపోతే అటువంటి వాళ్ళను నువ్వు భక్షించు. అంతేగాని మరే మానవుడినైనా సరే భక్షించాలి అని అనుకున్నావో నువ్వు నిలువునా దగ్ధమైపోతావు అని శపించాడు ఆ ఋషీశ్వరుడు యక్షుణ్ణి. ఇది విన్న బోధిసత్వుడికి యక్షుడిపై జాలి కలిగింది. ఆయన వాడికి ప్రాణిహింస మహాపాపమని బోధించి తెల్లవారిన తర్వాత వాణ్ణి వెంటబెట్టుకుని తండ్రితో పాటు రాజును దర్శించుకున్నాడు. రాజు జరిగిందంతా విని బోధిసత్వుడికి ప్రణమిల్లి, మీరు మహాశక్తి సంపన్నులు. మీ కారణంగా నా రాజ్యంలోని ప్రజలకు నరమాంస భక్షకుడైన యక్షుడి బాధ తప్పింది. మీరు మా సేనా మా సేనాధిపతిగా పదవిని స్వీకరించాలి అని కోరుతూ ఉన్నాను అని వేడుకున్నాడు రాజు. బోధిసత్వుడు అందుకు అంగీకరించాడు. రాజు కూడా ఎంతగానో సంతోషించి బోధిసత్వుడి తండ్రిని ఘనంగా సన్మానించి ఆయనను యక్షుడి సంగతి ఏమిటి అని అడిగాడు. రాజా, ఈ యక్షుడిప్పుడు పరమ సాత్వికుడు. అతడి వల్ల ఇక మరెవరికీ కూడా ఎటువంటి కీడు జరగదు. ఇతన్ని మీ అశ్వాలు ఏనుగుల శాలలకు అధిపతిగా నియమించండి అని సలహా ఇచ్చాడు బోధిసత్వుడు. రాజు ఆ విధంగానే యక్షుణ్ణి తన అశ్వ ఏనుగుల శాలలకు అధిపతిగా నియమించాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.